రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి గ్రూప్ వన్ ఫలితాలపై హైకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పు ఇచ్చింది పునర్మూల్యాంకనం చేయాలని కూడా సూచించింది అయితే గ్రూప్ వన్ ర్యాంకులు వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా స్వామాజీ కూడా ప్రెస్ క్లబ్లో వారి తల్లిదండ్రులతో వచ్చి సమావేశం నిర్వహించారు తమ ఎలాంటి తప్పులు చేయలేదని అందరూ కూడా నిరాధారణమైనటువంటి ఆరోపణలు నిందలు వేస్తున్నారని తమకు న్యాయం చేయాలని వారందరూ కోరుతున్నారు అయితే ఈ గ్రూప్ వన్ సాధించినటువంటి ర్యాంకర్లు వారి తల్లిదండ్రులు ఏమంటున్నారు అనే విషయాలను వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం నా పేరు శ్రేయంత్ అండి నాకు ఫోర్ హండ్రెడ్ ర్యాంక్ రావడం జరిగింది గ్రూప్ వన్లో అది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది మెడికల్ బోర్డ్ అంతా అయిపోయింది మేము గత ఏడేళ్ళ నుంచి టూ థౌసండ్ ఎయిటీన్లో నాకు గ్రాడ్యుయేషన్ అయిపోయింది అప్పటి నుంచి గవర్నమెంట్ సర్వీస్కి ప్రిపేర్ అవుతున్నాం ఇవన్నీ ఏడేళ్ళ నుంచి చదువుతూ నాలుగేళ్ళ నుంచి ఎట్లయితే పుష్ చేయబడదో నోటిఫికేషన్ మీరు చూస్తున్నారు టూ థౌసండ్ ట్వంటీ టూలో వచ్చిన నోటిఫికేషన్ ఇవాళ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ నాలుగేళ్ళ నుంచి మేము అశోక్ నగర్లో వండుకుంటూ ఫీజులు కట్టుకుంటూ కష్టపడుతూ మా పేరెంట్స్ ఈ ఫ్లైట్ అంతా వెళ్తూ ఇన్ని రోజులు రాసినాక ఈరోజు వచ్చిన ఫైనల్ వెరిఫికేషన్ అయిపోయిన వచ్చినాక రిజల్ట్కి ఈరోజు వచ్చి మూడు కోట్లు తీసుకున్నారు ఐదు కోట్లు తీసుకుని అభియోగాలు వేయడం మా పేరెంట్స్ని వాళ్ళందరూ ఇవాళ వచ్చి మా పేరెంట్స్ వాళ్ళ అజెండా వాళ్ళందరూ వచ్చి మాట్లాడుతున్నారు ఇది చాలా ఇబ్బందికరము డీఫేమింగ్ డీఫేమింగ్ సమ్మన్ హు వాంటు వర్క్ ఫర్ ద స్టేట్ ఎవరైతే స్టేట్ కోసం కష్టపడి పని చేయాలనుకుంటారో వాళ్ళని డీఫేమ్ వేయడము పొలిటిసైజింగ్ ఆఫ్ ది ఇష్యూ ఇస్ వెరీ అన్నెసరీ అండి ఏదైతే లార్జర్ పబ్లిక్ డిస్కోర్స్లో వీళ్ళు అమ్ము సీట్లు అమ్ముడుపోయినాయి వీళ్ళందరూ కరప్ట్ అని డిఫేమ్ వేయడానికి ఏదైతే ట్రై చేస్తున్నారో ఇది చాలా బాధాకరం ఒక వ్యవస్థ మీద నమ్మకం పడకూడదు స్టూడెంట్స్ రేపు పొద్దున ఇప్పుడు మా తమ్ముళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ వచ్చినవి గవర్నమెంట్కి చదువురా దేశాక నే అని చెప్పాలా లేకపోతే పోయి సాఫ్ట్వేర్ జాబ్ జాఫీస్కో ఇది ఓడనీయరు తెగనియరు ఇంకో పదిహేను అని ఇట్లా నడుస్తుందని చెప్పాలి ఇట్లా కాకుండా ఎంతసేపు దీన్ని జరగ నాలుగు నాలుగు సార్లు ఆపరండి ఇంకెన్నిసార్లు ఆపుతారు ఇంకో నాలుగు సార్లు రాస్తే మీకు రాదంటే మళ్ళీ రాస్తే మళ్ళీ వస్తారు మరి ఇట్లా రాసుకుంటూనే ఉందామా మేము వే ఆర్ గోయింగ్ విత్ ద లీగల్ ఆప్షన్స్ ఆల్సో మేము డివిజన్ బెంచ్లో అప్పల్ చేస్తున్నాము వాట్ ఎవర్ విల్ హ్యాప్న్ ఇస్ హెవెన్ బట్ డోంట్ పొలిటిసైజ్ ఇష్యూ డోంట్ డిఫైమ్ ద స్టూడెంట్స్ హు ఆర్ వర్కింగ్ హార్డ్ ఆన్ ఇట్ పేరెంట్స్ ఆర్ దేర్ ద ఫీల్ రియలీ బ్యాడ్ ఎందుకంటే చాలా కష్టపడి చాలా అట్టడిన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు నక్సల్ ఎఫెక్టెడ్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళు చాలా దూరమైన తండాల నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు అరే నువ్వు ఇఫ్ యూ ఆర్ సో కాన్ఫిడెంట్ అని చూపెట్టండి ట్రాన్సాక్షన్ కాస్ట్ చూపెట్టండి ఎవరు మూడు కోట్లు ఇచ్చిన చూపెట్టండి హోల్డ్ దేమ్ అకౌంటబుల్ వాళ్ళని అరెస్ట్ చేయండి ఎవరు ఇచ్చిన మూడు కోట్లు ఏం లేదు బుడిద వెళ్ళి మూడు కోట్లు ఇచ్చినా ఐదు కోట్లేదు కరెక్ట్ కాదు అది బేస్లెస్ అలిగేషన్స్ చేసి ఒక హోల్ టాపిక్ని డైవర్ట్ చేసి ఆల్రెడీ మేము అందరం బాధపడుతున్నాం మేము నుంచి రాస్తున్నాము మాది ఇట్లా అయిపోతున్నాయి జీవితాలు అనుకుంటే ఈ క్రెడిబిలిటీ ఆఫ్ ది స్టేట్ ని ఇంకో ఐదు సార్లు వేసి ఇప్పుడు తెలంగాణ స్టేట్ అంటే ముందు ముందు ఎగ్జామ్స్ ఎవరు రావద్దనుకునే కాడికి వస్తాయి ఇట్లా వేసుకుంట పోతే ప్రతి ఒక్క స్టూడెంట్ కష్టపడి చదివిన వాళ్ళే ఇక్కడ ఉన్నారండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అదర్థం చేసుకోవాలి మనీ విషయానికి వస్తే మాత్రం ఎవరు కూడా మనీ పే చేయలేదండి కష్టపడి చదివిచ్చిన పేరెంట్సే ఉన్నారు కష్టపడి చదివిన పేరెంట్సే ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తించాల్సింది ఏ రాజకీయవేత్తలైనా కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు గుర్తించాల్సిన విషయం ఏంటంటే వి కష్టపడి చదివారు కష్టపడి చదివి రాస్తేనే వాళ్ళకి ఎగ్జామ్స్ వచ్చాయి విద్యని ఎప్పుడైనా సరే కొన్నారు అమ్మారు అని ఎప్పుడు అలాంటి అప్పహోలు చేయకండి ఎందుకంటే ముందు ముందు భవిష్యత్ తరాలకి మీరు ఇవ్వాల్సింది ఏంటంటే చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది అనేది ఈ రోజు అయితే అయిపోదు ఈ రోజు ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు ఫైట్ చేయడం వల్ల గెలుస్తామేమో అని ఎప్పుడైనా కానీ కష్టపడి చదివిన వాళ్ళ వెంట సక్సెస్ అనేది ఉంటది నా పేరు శ్రేయ సో ఇంత దూరం అయ్యి మొత్తం మెయిన్స్ అయిపోయి దాంట్లో రిజల్ట్స్ అన్నీ వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ కూడా అయిపోయినాయి మెడికల్ అయిపోయినాయి అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మళ్ళీ రీవాల్యుయేషన్ అని రీమైన్స్ అని కొత్త క్వశ్చన్స్ వచ్చి పొలిటిక్ సైజ్ కొంచెం ఎక్కువ అవుతుంది అన్నది మా బాధ మాకు అగేన్స్ట్కి వచ్చినా కూడా మేము డివిజనల్ బెంచ్లో అప్పీల్కి రెడీ అవుతున్నాము గవర్నమెంట్ కూడా మాకు సపోర్ట్ చేస్తుంది కానీ పబ్లిక్లో మా మీద నెగిటివిటీ ఉంది కదా అది నచ్చతలేదు అనమాట మీరు కిరణ్ అండి నా ర్యాంక్ ఫైవ్ ఫిఫ్టీ టూ అండి నేను యూపీఎస్సీకి గత సిక్స్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నాను నేను ఫైవ్ మెయిన్స్ రాసాను ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను కొద్ది మార్క్స్ తోటి యూపీఎస్సీ ర్యాంక్ మిస్ అయింది ఈ ఇయర్ కూడా మెయిన్స్ రాసానండి కొంత అలిగేషన్స్ వస్తున్నాయి ఈ ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్ట్లు అన్నీ అమ్ముడుపోయినాయి అని అనేది ఎవరైతే అలిగేషన్స్ చేస్తున్నారో ఎస్పెషల్లీ ఫ్రమ్ ది అపోజిషన్ పార్టీస్ ఐ రిక్వెస్ట్ దెమ్ వెన్ దే కమ్ టు పవర్ మీరు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోండి చూడండి గత ప్రభుత్వం మరి కరెంట్ గవర్నమెంట్ గే ఫైవ్ సిక్స్టీ తి గ్రూప్ వన్ నోటిఫికేషన్స్ లెటెస్ట్ టేక్ ఇట్ అస్ ఎ ఛాలెంజ్ టు రిలీజ్ మోర్ దెన్ ఫైవ్ సిక్స్టీ మేబీ థౌజండ్ పోస్ట్ ఇన్ ద నెక్స్ట్ నోటిఫికేషన్ ఇఫ్ దే కమ్ టు పవర్ ఇట్లాంటి స్ఫూర్తిని తీసుకొని దే షుడ్ టాక్ రెస్పాన్సిబుల్ ఇన్స్టెడ్ ఆఫ్ యు నో పుటింగ్ అగైన్స్ క్యాండిడేట్స్ నమస్కారం అండి నా పేరు మేఘ నా ర్యాంక్ ట్వంటీ టూ అయితే నేను త్రీ ఇయర్స్ నుండి ప్రిపేర్ అవుతున్నా అండి యూపీఎస్సీ ప్రిపరేషన్తో స్టార్ట్ చేసిన మధ్యలో నేను ట్వంటీ ట్వంటీ టూ నుండి ప్రిలిమ్స్ రాస్తున్నా టీఎస్పిఎస్సి గ్రూప్ వన్ ది ట్వంటీ ట్వంటీ టూలో క్వాలిఫై అయినా ట్వంటీ ట్వంటీ త్రీలో క్యాన్సిల్ అయిపోయింది ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా క్వాలిఫై అయ్యి ర్యాంక్ వచ్చి ఇంత అయిన తర్వాత ఇప్పుడు ఈ ఎలిగేషన్స్ వల్ల మొత్తం డిఫేమ్ అయిపోయి ఇక్కడ వచ్చి నిలబడ్డం సో ఈ ఈ ఎలిగేషన్స్ ఏంటంటే డిఫేమ్ చేయడానికి మోస్ట్లీ బేస్లెస్ ఎలిగేషన్స్ ఇవి అండ్ ఏం ప్రూవ్ అవ్వలేదు ఇలాంటి అప్పుడు చాలా బాధ ఉంది మాకు నాకు నా పేరెంట్స్కి ఇక్కడ ఉన్న ర్యాంకర్స్ వాళ్ళ పేరెంట్స్ అందరికీ వాళ్ళు అదే కొడుదామనే ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు నమస్కారం అండి నా పేరు గణేష్ మా బాబు పేరు పవన్ దానికి రెండు వందల డెబ్బై తొమ్మిది ర్యాంక్ వచ్చింది యాక్చువల్గా నాకు ఇద్దరు బాబులు ఉన్నారు ఇద్దరు కూడా గవర్నమెంట్లో ప్రజలకు మంచి సర్వీస్ చేయాలనేటటువంటి మంచి ఉద్దేశంతో వాళ్ళు ఇద్దరు ఈ సైడ్కి వచ్చారు కష్టపడుతున్న సమయంలో ఒక బాబుది వచ్చింది రెండో బాబుకి అన్ఫార్చునేట్లీ కొంచెం మంచి మార్కులే వచ్చాయి బట్ ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాబట్టి అందరికీ రావాలని మనం అనుకోకూడదు ఇవాళ ఈ కాంపిటేటివ్ యుగంలో ఏంటంటే మంది కష్టపడి రాస్తే అందులో వాళ్ళకి నలుగురికి ఐదుగురు రావచ్చు రిమైనింగ్ వాళ్ళు కాదని కాదు వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు ఆ పిల్లలకు కూడా నెక్స్ట్ అవకాశం వస్తుంది వాళ్ళందరూ ఒక తల్లిదండ్రుల పిల్లలే ఇక్కడికి వాళ్ళు వచ్చినటువంటి సందర్భం ఏంటంటే ఈ ఐదు వందల అరవై మూడు మందికి ఎవరికైతే గ్రూప్ వన్లో సెలెక్ట్ అయ్యారో వీళ్ళందరి మీద రకరకాల ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారు కానీ ఆ ఎలిగేషన్స్ అన్నీ మంచిది కాదు ఎందుకనంటే ఒక ర్యాంకు రావాలి అంటే ఒక పిల్లవాడు ఒక పాప ఒక అమ్మాయి ఒక అబ్బాయి వీళ్ళందరూ ఎన్ని సంవత్సరాలు వాళ్ళు వాళ్ళ యొక్క కెరీర్ని త్యాగం చేసి చదివితేనే తప్ప అటువంటి ర్యాంకులు ఏమి రావండి వీళ్ళందరికీ కూడా అంత ఈజీగా వచ్చింది కాదు ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్కి మాకేంటంటే న్యాయస్థానం మీద పూర్తి విశ్వాసం ఉందండి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు రేపొద్దున వీళ్ళందరూ కూడా డివిజనల్ బెంచ్కి వెళ్తున్నారు ఈ డివిజనల్ బెంచ్ అవకాశం న్యాయస్థానం మన రాజ్యాంగం కల్పించిందంటే అదేం తప్పు కాదు కదా అవకాశం ఉంది మీరు కూడా ఇంకొకసారి దీన్ని పరీక్షించుకోండి అని చెప్పే కదా అందుకే నెక్స్ట్ దాంట్లో కంపల్సరీగా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాను నమస్కారం అండి నా పేరు శ్రీకాంత్ మా నల్గొండ జిల్లా నూట ఎనభై ఒకటవ ర్యాంక్ వచ్చిందండి నేను తెలుగు మీడియం స్టూడెంట్ని అయితే ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చిన ప్రధాన కారణము మూడు కోట్ల రూపాయలు ఇచ్చేసి కొనుక్కునేటువంటి ఎలిగేషన్తోనే మమ్మల్ని మొత్తం ఒక రకంగా చెప్పాలంటే ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు చేశారు ఈ ఆరోపణలని ఖండిస్తూ సైలెంట్గా ఉంటే అది నిజం అని చెప్పేసి మేము సక్సెస్ అయినటువంటి వాళ్ళందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది ఒకసారి అండి గత ప్రభుత్వంలో పెద్దలు ఉంటారు కదా ఎట్లా చెప్తారు మూడు కోట్లు ఇచ్చి నేను ఒక ఆర్ఫన్ అండి ఈ నా ఈ పదిహేనుల కాలంలో నలుగురు చనిపోతే ఇంట్లో నేను కన్న పడి ఒక ఆర్ఫన్ హోమ్లో వండుకుంటూ ఒక ఆర్ఫన్ వాళ్ళు చదివిస్తే చదువుకొని ఈ ర్యాంక్ వచ్చింది మూడు కోట్లు మరి వాళ్ళు ఇచ్చిన నాకు తెలియదు సార్ అన్ని కోల్పోయినాము గ్రూప్ వన్ మాత్రమే ఆశా శ్వాసగా చదివి తెలుగు మీడియం అండి తెలుగు మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం అయితే నువ్వు కరెక్ట్ రాస్తే ఎవరైనా వస్తారు ఇన్ పాయింట్ పిన్ పాయింట్ రాస్తేనే స్కోర్ చేస్తారు అది ఏ మీడియం అయినా సరే తెలుగు మీడియంలో నేను రాస్తాను నేను డిప్యూటీ కలెక్టర్ డీఎస్ పైతాను ఏం చేయలేదు అంటుంది ఎట్లా చెప్తారు మీరు మీరు ఎట్లా అంటారు మందిని ఎట్లా మూడు మూడు కోట్ల నాలుగంటే వాళ్ళు కొంతమంది ఆర్ఫన్స్ సెమీఆర్ఫన్స్ ఒక ఆర్ఫన్ హోమ్ చదివించి మేము సైలెంట్గా ఉంటే బయట చెప్పేది నిజమవుతుంది మేము ర్యాంకులు వచ్చినాక ఆర్డర్స్ వచ్చినాక మేము చెప్దాం అనుకున్నాము కానీ వీళ్ళు ఆల్రెడీ ముందు మీద మొత్తం రాళ్ళు వేసేసరికి ఈ రాళ్ళు మాకు తగిలి దెబ్బ అనిపించి ఇక్కడికి అందరం వచ్చినాము వీళ్ళందరికీ పేరెంట్స్ వచ్చారండి మా నాకు ఎవరు ఫోటోలు తీసుకొని వచ్చినా నాకాడ ఏం ఆధారాలు లేదు వాళ్ళు బాధపడడానికి కూడా లేరు కాబట్టి ఇవన్నీ మీరు తెలంగాణ సమాజానికి చెప్పండి మేము కూడా మీ ద్వారా రేవంత్ రెడ్డి సార్ చెప్పింది అంటే మీరు మంచిగా చేసిరు సార్ వన్ ఇయర్లో కంప్లీట్ చేసిర్రు ఆ పదేళ్ళలో వారు చేయలేకపోయారు మీరు చేసిరన్నటువంటి ఒక కారణము వాళ్ళకు ఒకవేళ దురుద్దేశం ఉందేమో ఉంటే దాన్ని మీరు ప్రతిఘటించాలి కోర్టుల ద్వారా న్యాయం వచ్చేలా మీరు కూడా మా వంతుగా కృషి చేయాలని కోరుకుంటున్నారు ఎంతో కష్టపడి సంవత్సరాల తరబడి కూడా ఉద్యోగం కోసం అనేక విధాలుగా శ్రమించామని కుటుంబాన్ని కూడా సర్వం కోల్పోయి ఈరోజు ఉద్యోగం వచ్చే సమయానికి నోటు కూడు కింద పడేలా చేస్తున్నారని ట్యాంకర్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు దయచేసి తమను రాజకీయాల్లోకి లాగవద్దని కూడా వేడుకుంటున్నారు ప్రభుత్వం తమకు అండగా ఉన్నట్లయితే న్యాయస్థానంలో పోరాడి విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు